Hi friends, welcome to my channel. ఈరోజే మొన్న ఊరికి వెళ్ళినాం, ఈరోజే వచ్చినాం. ఈరోజు sunday కదా. స్పెషల్ అంటే sunday చికెన్ తీసుకొచ్చినాం. చికెన్ ఉన్న bhagararice డైలీ ఎట్లా చేసుకుంటాం అట్లనే vlog తీస్తున్నాం.
Sunday daily vlog. Okay, watch it, చూసేయండి.
ఆనియన్స్. అది చెప్పాలంటే చేసి ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే అక్కడ బాగా రాను కదా, వచ్చి అసలు బాగా ఇబ్బంది అయింది. కూర్చొని కూర్చొని వచ్చేసరికి చేయమన్నాడు కదా అని. ఏం చేస్తున్నా బిడ్డ?
రియా అరే అల్లరి ఏగు.
మసాలాలు నిన్న మొన్న పోయినాం, అమ్మ వాళ్ళ ఇంటికి పోయినాం, ఉన్నాం. ఈరోజైతే వచ్చేసింది ఇక కొంచెం చేసింది మరియా. ఏం కూరనా? ఇదేం కూర? ఇదేంటిది? ఇదేం కూర? ఇదేంటి చెప్పు? ఏంటిది? ఏంటి చెప్పు? చికెన్. చికెన్.
నాన్న మన ఏం కూర?
చికెన్ కూర.
చికెన్ కూర.
చికెన్. అల్లం పేస్ట్. అల్లం ఏంటిదిరా అది?
అమ్మ వేసింది అల్లా? అమ్మ ఏం వేసింది? అల్లం వేసిందా? అవునా?
ఉంది కదా అది.
ఏంటి నాన్న దిగుతావా?
చికెన్ వేస్తా కదా నేను ఇప్పుడు.
ఇటు చూడవు, ఇటు చూస్తా.
ఓకే.
అల్లరి చేయకు, మళ్ళీ ఏం ముట్టకు. చికెన్ కర్రీ వండుడు ఎవరు నేర్పిల్లు? చికెన్ కర్రీ వండుడు ఎవరు నేర్పిల్లు? అబ్బో.
ఏంటంటే ఫస్ట్ సూర్య మసాలా లేదు, మాకు ఏ కూర చేసుకోము మేము. అంటే ఏ కూర అంటే ఎగ్, చికెన్, గరం మసాలా లాస్ట్ కదా. మసాలా
ఇలా గుమ్మడే చికెన్ తోటి ఘాటు వస్తుంది. That's tomato.
బాగా చేద్దాం అనేసి కూడా వేసింది. డాల్డా లేదు, అందుకే ఆయిల్ పోస్తాను. ఇంత బాగా చేయాలి తెచ్చిన.
మరి ఏమంటే క్యారెట్, బఠానీ ఇవే తింటుంది అన్నంలో.
ఆమె ఎక్కువ.
కిచెన్ ఎప్పుడు మంచి. ఎందుకు ఏడుతున్నావురా? ఎవలేమన్నారు? డిస్టర్బ్ చేస్తున్నావు అమ్మని? ఆ? మా గుమగుమలాడుతున్న చికెన్ రెడీ అవుతుంది. కొత్తిమీర, ఫైనల్గా కొత్తిమీర వేస్తుంది. చికెన్ రెడీ అవుతుంది.
అయిపోయింది, అవుతుంది కాదు.
మా హోమ్ టూర్ వీడియో కూడా చేద్దాం మళ్ళీ ఖాళీ ఉన్న రోజు చూపిస్తా ఆ రోజు మా ఇల్లు. That's food colour and lemon. ఈ ఎండాకాలం food కలర్ వేసుకుంటే మస్తు దూపు అవుతుంది తిన్నాక, బాగా తిన్నాక.
కానీ వేయకపోతే మంచిగా ఉంది కదా, ఎప్పుడు తిందామా అని
వెయిటింగ్ ఇక్కడ మరి ఎప్పుడవుతుందా అని. అసలే చికెన్ కర్రీ మళ్ళీ మార్నింగ్ తిన్నా, ఆఫ్టర్నూన్ తినలే కానీ.
కలర్ లైట్ కలర్ వేసుకొని అని వాటర్ ఎక్కువ పడ్డాయి.
ఓకేనా లాస్టా? ఓకే, food అయితే రెడీ అయింది. టేస్ట్ చేసుడే, కుమ్ముడే. అసలు ఆకలి కూడా బాగా అవుతుంది. ఓకే, టేస్ట్ అయితే బాగుంది, మంచిగా ఉంది టేస్ట్. ఇంతటితో మా vlog ఖతం. నెక్స్ట్ vlog తోటి మేము ముందర ఉంటాం. అందరికీ happy Sunday. Okay, subscribe to my channel. Bye bye.
Bye.